శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రెండు పువ్వుల మొక్కలను కానీ చెట్లను కానీ ఇంటి ముందు కానీ ఇంటి దగ్గరలో కానీ అస్సలు పెంచుకోకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే తీసి పారేయాలి. అసలు ఆ రెండు పువ్వుల చెట్లు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. మనలో చాలా మందికి మొక్కలంటే చాలా ఇష్టము. మొక్కలను చాలా ఇష్టంగా ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. ప్రకృతిలో భాగమైన మొక్కలను ఇంటి దగ్గర పెంచుకోవడం మంచిదే. కానీ కొన్ని రకాల మొక్కలు, ముఖ్యంగా రెండు పువ్వుల మొక్కలను ఇంటి దగ్గరలో లేదా ఇంటి ఆవరణలో పెంచడము ఆ ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టుకున్నట్లే అవుతుంది. దీనితో పాటు మీరు ఏ పని తలపెట్టినా కూడా అందులో ఆటంకాలు ఎదురవుతాయి. అందువలన ఇంట్లో ఈ పువ్వుల మొక్కలు లేకుండా చూసుకోవడం చాలా మంచిది. అసలు ఆ పువ్వుల మొక్కలు ఏమిటి అంటే జిల్లేడు పువ్వుల మొక్క, తుమ్మి మొక్క. ఈ రెండు చెట్లను ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఈ రెండు పువ్వుల మొక్కలు కూడా శివ పూజలో విశేషంగా వినియోగిస్తారు. కానీ పొరపాటున కూడా ఈ చెట్టుని ఇంట్లో లేదా ఇంటి ముందు పెంచకూడదు. ఈ చెట్టుని ఇంట్లో పెంచినట్లయితే ఆ ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. అలాంటి ఈ చెట్లను ఇంట్లో తెచ్చిపెట్టినట్లయితే అష్ట కష్టాలు కూడా ఎదురవుతాయి. పూజకు పువ్వులు కావాలి అని చెప్పి చాలా మంది జిల్లేడు పువ్వులను, తుమ్మి పువ్వుల కోసము ఈ చెట్లను తెచ్చి ఇంట్లోనే పెంచుతూ ఉంటారు. కానీ చెట్లు ఎప్పుడూ కూడా జనవాసం లేని ప్రదేశాలలో మాత్రమే పెరగాలి, ఇంటి దగ్గర పెరగకూడదు. కానీ ఈ రోజులలో చాలా మంది జిల్లేడు పువ్వుల కోసము, తుమ్మి పువ్వుల కోసము ఎక్కడెక్కడికో వెళ్ళి ఏం వెతుకుతామని చెప్పి ఇంటికి తెచ్చే పెంచుకుంటున్నారు. సాధారణంగా ఈ రెండు మొక్కలు ఎవ్వరూ నడవలేని చోట, జన నివాసం లేని చోట, నిశ్శబ్దంగా ఉండే స్థలాలలోనూ, పాదస్పర్శ సోకని క్షేత్రాలలో మాత్రమే ఈ మొక్కలు మొలుస్తాయి. ఒకవేళ ఇంట్లో మొలిచినా, ఒకవేళ మీరు తెచ్చి పెంచుకున్నా దానిని అశుభంగానే పరిగణిస్తారు. ప్రపంచంలో ఐశ్వర్యాన్ని పాడు చేయడానికి గొప్ప శాపం ఉంది. అదేమిటంటే మీ ఇంట జిల్లేడు మొక్క పుట్టి అది శపిస్తే ఆ ఇల్లు ఇక నివాసయోగ్యంలో ఉండదు. అందుకే పూర్వకాలంలో ఎవరినైనా సరే శపించాలి అంటే మీ ఇంట జిల్లేడు మొక్క పుట్ట అని శపించేవారు. ఇలా శపిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళకి కరువు వస్తుందట. ఇది భయంకరమైన శాపము. ఇలాంటి జిల్లేడు మరియు తుమ్మి చెట్లను ఇంటికి తెచ్చి పెంచుకుంటూ ఉంటే ఏం జరుగుతుందో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇంటి దగ్గర జిల్లేడు తుమ్మి మొక్కలను పెంచకూడదు. ఇంటి దగ్గర ఈ జిల్లేడు మొక్కలు మొలిచినా కూడా వాటిని తీసి పారేయాలి. తుమ్మి పువ్వుల కోసము, జిల్లేడు పువ్వుల కోసము ఆశపడి ఈ మొక్కలను ఎవ్వరూ కూడా ఇంటి దగ్గర పెంచవద్దు. కానీ శివుడిని పూజించేటప్పుడు ఈ పువ్వులను సమర్పించినట్లయితే ఆ పరమేశ్వరుడు మన సమస్తమైన కోరికలను కూడా నెరవేరుస్తాడు. కనుక అందరూ కూడా గుర్తు పెట్టుకోండి, జిల్లేడు, తుమ్మి ఈ రెండు మొక్కలను ఎవ్వరూ కూడా ఇంటి ముందు పెంచకండి. ఒకవేళ వాటంతటవే పుట్టినా సరే తీసి పడేయండి. లేతే లేదంటే దౌర్భాగ్య దేవతను మీ ఇంట్లోనికి ఆహ్వానించినట్లే అవుతుంది. ఇక కష్టాలు ఎదురవుతాయి, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువైపోతాయి. మరి ఇప్పుడు అందరూ కూడా తెలుసుకున్నారు కదా ఏ మొక్కలు ఇంట్లో ఉండకూడదు అని. వాస్తు విషయంలో అందరూ కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. ఇంటిని నిర్మించుకునేటప్పుడు మొక్కల కోసం ప్రత్యేకంగా కొంత భాగాన్ని వదులుకుని ఇంటిని నిర్మించుకుంటూ ఉంటారు. ఏ మొక్కలు నాటాలి, ఏ దిక్కులో నాటాలి అని అలాగే మొక్కల కోసము వాస్తు కూడా చూస్తూ ఉంటారు. తమ ఇంటిని నిర్మించిన వారితోనే ఏ మొక్క ఎక్కడ పెట్టుకోవాలి అనే సందేహాలను కూడా నివారించుకుంటూ ఉంటారు. వారు చెప్పినట్లుగానే ఆ మొక్కలను అక్కడే పెడుతూ ఉంటారు.